మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, రెండు రోజుల నుంచి అయితే ఒక పేరైతే బాగా వైరల్ అవుతుంది. అందరూ తెలిసిన విషయం, పుష్ప సినిమా అనేది ఎంత హిట్ అయిందో పుష్ప సినిమా హీరో కూడా అంతే హిట్ అయ్యారు ప్రజల్లో కూడా, అదేవిధంగా జైల్లో కూడా. అన్న మనం చూసుకోవచ్చు కార్తికన్న, గత రెండు రోజుల నుంచి ఓ టాపిక్ వైరల్ అవుతుంది. అరే నేషనల్ అవార్డు జానీ మాస్టర్కి ఎందుకు వెనక్కి వెళ్ళింది, అల్లు అర్జున్కి ఎందుకు వచ్చింది, అల్లు అర్జున్ ఏమన్నా కావాలని క్యాన్సిల్ చేయించారన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. సో ఈ వార్తల్లో నిజమెంత? అదేవిధంగా ఈరోజు ఒక ప్రముఖ జర్నలిస్ట్గా మాట్లాడడం జరిగింది. సో దాని మీద మీరేమంటారు?
అంటే జర్నలిస్ట్ మాత్రమే కదా, ఎమ్మెల్సీ కూడా తీన్మార్ మల్లన్న పొద్దున చాలా కామెంట్ చేయడం జరిగింది.
అవును.
అల్లు అర్జునే జానీ మాస్టర్ జాతీయ అవార్డు వెనక్కి వెళ్ళటానికి కారణం అనేటువంటి మాట చెప్పడం జరిగింది.
ఉమ్.
నిజానికి ఇక్కడ కీలకంగా మాట్లాడుకోవాల్సింది అల్లు అర్జున్కి జాతీయ అవార్డు వచ్చింది, జానీ మాస్టర్కి జాతీయ అవార్డు వచ్చింది.
ఉమ్. ఉమ్.
అల్లు అర్జున్ ఏం చెప్పుకుంటాడు? జాతీయ అవార్డు అందుకున్న ఏకైక తెలుగు వ్యక్తిని, తెలుగు హీరోని నేను మాత్రమే చెప్పుకున్నాడు.
ఉమ్.
ఇప్పుడు జానీ మాస్టర్ కూడా వచ్చిందనుకో ఆ మాట చెప్పుకునే అవకాశం ఉంటుందా?
ఉమ్.
కాబట్టి నాకు మాత్రమే అది ఉండాలి, ఇంకెవరికి ఉండకూడదనే కారణం చేతనే జానీ మాస్టర్ మీద పగబట్టాడా, అవార్డు రాకుండా చేశాడా, అతని మీద కేసు పెట్టించాడా, ఆ కేసు పెట్ట వెనకాల అల్లు అర్జునే ఉన్నాడా అని చర్చ ఇప్పుడు కాదు, గతకాలం కొంతకాలం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నట్టి కుమార్ లాంటి వాళ్ళు ఆరోపిస్తూ వస్తున్నారు, ఇలా తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు మాట్లాడుతూ పోతున్నారు.
అవును. అంటే చాలామంది ప్రజలు అంటున్నారన్న, జానీ మాస్టర్ ఉసిరే తగిలింది అల్లు అర్జున్కి, అందుకని జైలుకి వెళ్ళారు అన్నట్టుగా చాలామంది ప్రజలు అంటున్నారు. దానికి ఏమంటావు నువ్వు?
అంటే ఇక్కడ Jani master case, Allu Arjun case విడివిడిగా చూద్దాం. జానీ మాస్టర్ కేసులో జరిగింది ఏంది? అతను తన సహచర కొరియోగ్రాఫర్, అతన్ని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా కొన్ని సంవత్సరాల పాటు అతని దగ్గర చేసింది.
ఎస్.
నిజంగా అతను మైనర్గా ఉన్నప్పటి నుంచి లైంగిక దాడికి పాల్పడితే అతని దగ్గర పనిచేస్తుందా? నిజానికి అతను కొడుతూ ఉంటే, దాడి చేస్తూ ఉంటే అతని దగ్గర పనిచేస్తుందా?
చేయరు.
నువ్వు ఇవాళ నీ మీద నేనేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడాను, పిచ్చి పిచ్చిగా చేశాను, రేపటి నుంచి నా దగ్గర పనిచేయడానికి నువ్వు ఇష్టపడతావా?
ఎందుకు చేస్తావు?
ఎవరూ ఇష్టపడరు. రెండోది, అందులోనూ లైంగిక దాడి అంటే ఖచ్చితంగా చేయరు.
అవును.
రెండోది, అమ్మాయికి వాళ్ళ అమ్మ ఉంటుంది, ఎప్పుడు కూడా తనే పక్కన ఉండి అన్నీ చూసుకుంటూ ఉంటుంది.
ఓకే.
వాళ్ళ అమ్మకైనా చెప్పింది కదా, నా మీద జానీ మాస్టర్ ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడని. వాళ్ళ అమ్మైనా కేసు పెట్టింది కదా, ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎందుకు కేసు పెట్టింది అంటే వెనకాల ఎవరో ఉండి పెట్టించారు అని. సరే పక్కన పెట్టు. ఇప్పుడు ఆ కేసు పెట్టగానే వెంటనే సినిమా ఇండస్ట్రీలో కొంతమంది రియాక్ట్ అయ్యారు. జానీ మాస్టర్ని ప్రెసిడెంట్ని తొలగించాలని చెప్పారు. ఆ పర్టికులర్గా అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ని తొలగించి ఆ అమ్మాయిని పెట్టుకున్నారు.
అవును.
ఇక్కడ అనుమానం ఇంకా బలపడింది, ఇంకా అనుమానం.
అంటే మన ఫోటో చూసుకోవచ్చు, వాళ్ళిద్దరు ఎంతో ఆప్యాయంగా ఉన్నారు ఫోటోలో కూడా.
అది గతం,
అది ఎందుకంటే మరి ఇట్లా పగ పగ పెరిగింది వాళ్ళ మీద.
అది జాతీయ అవార్డు కోసం వచ్చిన తగాదా. అంటే నాకు వచ్చిన అవార్డే అతనికి కూడా వచ్చింది, నాకు మాత్రమే రావాలి, అతనికి రాకూడదు,
వస్తే ఏముంది, కేటగిరీ వేరు కదా, ఆయన ఆర్టిస్ట్ అండ్ డ్యాన్స్ మాస్టర్.
ఆశ రావద్దు, నాకు మాత్రమే ఉండాలి జాతీయ అవార్డు. జాతీయ అవార్డు అందుకున్న తెలుగు వ్యక్తిగా నేను మాత్రమే ఉండాలి, ఇంకొకరికి రావద్దు అనేటువంటిది చాలా మందిలో అని ఆరోపణ చేసేవాళ్ళు చెప్పే మాట. సరే ఇదంతా పక్కన పెట్టేద్దాం, ఇది కూడా పక్కన పెట్టేద్దాం, ఈ వివాదం కూడా పక్కన పెట్టేద్దాం.
ఓకే.
జానీ మాస్టర్ జాతీయ అవార్డు అందుకోవాలి. కేసు పెట్టినా సరే కోర్టు పర్మిషన్ ఇచ్చింది, మధ్యంతర బెయిల్ ఇచ్చింది.
అవును.
ఇవాళ అల్లు అర్జున్కి ఏ మధ్యంతర బెయిల్ నాలుగు వారాల పాటు వచ్చిందో కదా, అక్కడ రెండు రోజులు ఏమో జాతీయ అవార్డు అందుకొని రావటమే కాబట్టి, ఢిల్లీ పోయి రావటమే కాబట్టి మూడు రోజులు ఇచ్చారు.
మూడు రోజులు ఇచ్చారు. అవును అవును.
ఏది ఢిల్లీ పోయి జాతీయ అవార్డు అందుకొని రావడానికి కోర్టు పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా జాతీయ అవార్డు కమిటీ, ఆ కమిటీ జాతీయ అవార్డు రద్దు చేసింది.
అంటే కేవలం వీళ్ళ టీము లేఖ రాశారంట జాతీయ అవార్డు వాళ్ళకి.
అదే ఎవరో ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఇప్పుడు జాతీయ అవార్డు కమిటీ ఎందుకు దాని మీద రివ్యూ చేస్తుంది?
ఉమ్.
జానీ మాస్టర్ మీద కేసు పడింది అనేటువంటిది వాళ్ళకి ఎట తెలిసింది?
ఉమ్.
ఎవరో చెప్పారు, లేఖ రాశారు, లేఖ రాసిన దాని ద్వారా అది కూడా పోక్సో యాక్ట్ నమోదయ్యింది కాబట్టి ఇప్పుడు జానీ మాస్టర్ మీద అది చేశారు.
ఉమ్. ఉమ్.
ఇంకొక విషయం కూడా చెప్పొచ్చు, సరే ఆ జాతీయ అవార్డు రద్దు చేయించారు, దాని వెనకాల అల్లు అర్జున్ ఉన్నా లేదా పక్క కూడా పక్కన పెట్టద్దు, అది కూడా పక్కన పెట్టద్దు.
ఓకే. ఉమ్.
జానీ మాస్టర్కి నార్ రెగ్యులర్ బెయిల్ వచ్చింది, నార్మల్ బెయిల్ వచ్చింది.
ఆ.
బెయిల్ వచ్చిన తర్వాత అతను బెయిల్ క్యాన్సిల్ చేయాలని సుప్రీంకోర్టుకు వెళ్ళారు.
ఉమ్.
మరి సుప్రీంకోర్టుకి ఒక అమ్మాయి అంత కక్షపూరితంగా అతను బెయిల్ క్యాన్సిల్ చేయాలని ఎందుకు పోయింది? జనరల్గా ఇంక వెనకాల ఎవరో ఉండకపోయి ఉంటే సుప్రీంకోర్టుకి పోవాలంటే ఇవాళ నువ్వు నేను అంత ఈజీగా పోలేము హీరో.
ఉమ్. ఉమ్.
పోవచ్చు, పోయే అవకాశం ఉంది, కానీ ఖర్చు ఉంటుంది, దానికి అడ్వకేట్ పెట్టుకోవాలి, దానికి లా ప్రొసీజర్ చేయాలి, ఇవన్నీ జరగాలి.
ఉమ్. డబ్బులు ఎక్కువ పెట్టాలి, ఖర్చు ఉంటుంది లాయర్లకి. ఉమ్. ఉమ్. అవును.
కానీ ఆ అమ్మాయి వెనకాల అల్లు అర్జును, సుకుమారు, ఈ టీం పుష్ప టీం పనిచేసే పంపించింది అంటుంది.
ఉమ్.
ఒకటి, జానీ మాస్టర్ మీద కేసు పడగానే జానీ మాస్టర్ని పుష్ప సినిమా నుంచి తొలగించేసి ఆ అమ్మాయిని పెట్టుకోవటం.
ఉమ్.
రెండు, అతని అవార్డు అందుకునే అవకాశం వచ్చినా సరే, జడ్జి గారి పర్మిషన్ ఇచ్చినా సరే, మధ్యంతర బెయిల్ వచ్చినా సరే, అవార్డుల కమిటీ కేవలం ఒక లెటర్ ద్వారా అతని అవార్డు క్యాన్సిల్ కొట్టడం, తర్వాత అంటే సస్పెండ్ చేయటం.
ఉమ్. ఉమ్.
తర్వాత మూడు, బెయిల్ వచ్చినా సరే ఆకుండా అతను బెయిల్ క్యాన్సిల్ చేయాలని సుప్రీంకోర్టు దాకా వెళ్ళటం.
ఉమ్.
ఈ మూడు పరిణామాలు చూస్తే అతని మీద కుట్ర జరిగింది అంటానికి కొంత అవకాశం కనిపిస్తుంది.
ఉమ్.
మరి ఆ కుట్ర చేసేది ఎవరు? ఎవరికి అవకాశం ఉంది?
ఉమ్.
అప్పుడు ఒక రెండు విషయాలు ఇక్కడ జా ఇక్కడ జానీ మాస్టర్ పవన్ కళ్యాణ్కి బాగా దగ్గరగా ఉండే వ్యక్తి
అంటే ఒకటి ఒకటి okay okay I agree I agree ఒకటి చెప్తా, సినిమా ఇండస్ట్రీలో ఒకరికి ఎదురు తిరిగితే వాళ్ళకి ఇంకా పుట్టగతులు ఉండవు, వాళ్ళని ఎదగనివ్వరు అన్నట్టుగా కొన్ని వార్తలు ఎప్పటి నుంచో ఉన్నాయి.
గతం నుంచి ఉన్నాయి.
సో ఇప్పటి నుంచి జానీ మాస్టర్కి ఇంకా ఎదుగుదల ఉండదంటావు ఇండస్ట్రీలో?
అంటే ఇక్కడ ఒక విషయం ఉంది, అంటే ఒకరికి వ్యతిరేకంగా ఉన్నా ఇంకొకరికి అనుకూలంగా ఉన్నాడు కదా అనేది ఒకటి ఉంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జానీ మాస్టర్ మీద ఉన్న అల్లు అర్జున్ కోపంలో ఒకటి జాతీయ అవార్డు రావటం ఒక అనుమానం అయితే, రెండోది జానీ మాస్టర్ కొద్ది Pawan kalyan దగ్గరగా ఉంటాడు.
ఉమ్. ఉమ్.
అల్లు అర్జున్కి Pawan kalyan అంటే కొంత కోపం ఎక్కువ ఉంది.
అవునా?
ఇప్పుడు ఎందుకు ఉంది అంటే ఎగ్జాంపుల్ అని అనుమానం కారణం చెప్తున్నా.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇప్పుడు మొన్న ఎన్నికల్లో పిఠాపురం పోయాడా అల్లు అర్జున్?
ఉమ్. అవును, వాళ్ళ నాన్నగారు పోయారు.
పోలేదు కదా ఎన్నికలు. వాళ్ళ నాన్నగారు పోయారు, వాళ్ళ కుటుంబం మొత్తం అయింది, అది వేరే విషయం.
ఉమ్. ఉమ్.
కానీ అల్లు అర్జున్ పోలేదు కదా.
ఉమ్.
అల్లు అర్జున్ పోకపోగా సేమ్ డే అదే రోజు నంద్యాల పోయాడు.
ఉమ్. అవును
ఇప్పుడు నంద్యాలలో శిల్పా రవిచంద్ర రెడ్డి ఫ్రెండ్ ఫ్రెండ్ కోసం పోవటం తప్పలేదు, అతను వైఫ్ ఫ్రెండ్, సరే పోనీ వైఫ్ ఫ్రెండ్ పోయాడు.
అవును. వైఫ్ ఫ్రెండ్. ఎస్.
మరి అదే మేనమామ కదా, మేనమామ కదా, చిన్నప్పటి నుంచి అల్లు అర్జున్ కెరీర్ ఎదగటానికి కారణమైన వ్యక్తుల్లో ఒకరే కదా, మెగా కుటుంబం మెగా ఫ్యాన్సే కదా అల్లు అర్జున్ హీరో కావటంలో ప్రథమం.
అవును అవును. ఉమ్. అవును.
ఇది మేనమామ ఇంపార్టెంటా, భార్య ఫ్రెండ్ ఇంపార్టెంటా?
ఉమ్.
ఖచ్చితంగా సొంత మేనమామ, సొంత బ్లడ్, అభిమానులు కూడా ఒకే రకమైనటువంటి అభిమానం ఉన్నటువంటి వాళ్ళు, కెరీర్ ఎదగటానికి కారణమైనటువంటి Pawan kalyan ఇంపార్టెంట్ కదా.
ఉమ్. ఓకే.
నువ్వు పిఠాపురం రాలేదు కానీ నంద్యాల పోయావంటే Pawan kalyan మీద లోపల మనసులో ఏదో ఉందనే కదా.
ఉమ్.
మెగా బ్రాండ్ లేకుండా ఎదగాలనే కోరిక అల్లు అర్జున్లో ఉంది.
ఉమ్.
మెగా ఫ్యామిలీని అందుకని డిజైన్ చేసుకున్నాడు, మెగా ఫ్యాన్స్ అందుకని డిజైన్ చేసుకున్నాడు, పైగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడాడు.
ఉమ్.
కాబట్టి ఈ అన్ని కారణాలు జానీ మాస్టర్ మీద కుట్ర జరగడానికి కారణాలు అయ్యాయి.
ఉమ్.
జానీ మాస్టర్కి గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ ఒక పదవి కేటాయించబోతుంది అనేది, ఆ పద అంటే జ జనసేన పార్టీలో యాక్టివ్గా ఉన్నాడు కాబట్టి పదవి కేటాయించబోతుందని.
ఉమ్. ఉమ్.
ఒకేపేమో తెలంగాణ కొరియోగ్రాఫర్ ప్రెసిడెంట్గా ఉన్నాడు, ఇంకేపేమో ఏపీ గవర్నమెంట్లో ఒక పదవి రాబోతుంది, మూడు జాతీయ అవార్డు వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ కలగలిపితే జానీ మాస్టర్ పెద్దగా కనపడతాడా, అల్లు అర్జున్ పెద్దగా కనపడతాడా?
జానీ మాస్టరే పెద్దగా కనపడతాడు. ఈ పెద్దగా కనపడటం అనేది అల్లు అర్జున్కి నచ్చలేదు, అందుకనే కుట్ర చేశాడు అన్నటువంటిది బయట అనేక మంది చేసే అనుమానం, ఆరోపణ.
అన్న ఇప్పుడు పుష్ప సినిమా చూసావా? పుష్ప సినిమాలో డైలాగ్ ఉంది, పట్టుకోరా షెకావత్ రాసిస్తా సిండికేట్ అని డైలాగ్ ఉంది. నిన్న పట్టుకోరా షెకావత్ పట్టుకున్నారు జైల్లో కూడా వేస్తారు అన్నట్టుగా కొన్ని మీమ్స్ అయితే బాగా వైరల్ అయినాయి, పట్టుకున్నారంట జైల్లో వేశారు అన్నట్టుగా. సో ఈ విధంగా ఇంత నెగిటివిటీ ప్రజల్లో ఎందుకు పోతున్నారు అల్లు అర్జున్ అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నిజానికి నేను అనేది ఏంటంటే, సరే ఇంతకుముందు జానీ మాస్టర్ కేసు పరిశీలించను, అల్లు అర్జున్ కేసు కూడా పరిశీలిద్దాం. అల్లు అర్జున్ సినిమా చూడటానికి రావడం తప్పు కాదబ్బా, పోలీస్ పర్మిషన్ కూడా తీసుకున్నట్టు లెటర్ వైరల్ అవుతుంది. అయితే అతను ఏం చేయాలి, సినిమా చూడటం ఇవాళ కొత్త కాదు, స్టార్ హీరోలు సినిమాలు చూశారు, గతంలో కూడా చూశారు ఓపెనింగ్ డే రోజు. కాకపోతే వాళ్ళు ఏం చేస్తారు, సినిమా స్టార్ట్ అయిన ఒక పావు గంట తర్వాత బ్యాక్ డోర్ నుంచి బ్యాక్ గేట్ నుంచి వచ్చేసి కాముగా వాళ్ళకి కేటాయించిన క్యాబిన్లో కూర్చొని సినిమా రిలీజ్ కంటే ముందే ఒక పావు గంట ముందే వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళు సినిమా ఆల్రెడీ చూసుంటారు. వాళ్ళ కోరికింటి అభిమానుల ఆనందాన్ని చూడాలి, అభిమానులు కేరింతలు చూడాలి, అది సినిమా ప్రమోషన్కి ఉపయోగపడాలని కారణం చేత వస్తారు తప్ప సినిమా చూడటం కోసం కాదు. వాళ్ళు ఆ సినిమాని సెన్సార్ కంటే ముందు చూస్తుంటారు, తీసిందే వాళ్ళు కదా, ఆ కోరిక కోసం వస్తుంటారు. కానీ ఇతను ఏం చేశాడు, మెయిన్ గేట్ నుంచి వచ్చాడు, అది కూడా ఓపెన్ ట్యాప్లో అభివాదం చేస్తూ వచ్చాడు. ఒక ర్యాలీయా లేదంటే రోడ్ షోనా ఒక ప్రమోషన్ కార్యక్రమం అన్నట్టు చేశాడు. దానివల్ల ఒక్కసారిగా జనం అల్లు అర్జున్ చూసేందుకు ఎగబడ్డారు. ఆ థియేటర్లో ఉన్న ఎగబడ్డారు, రోడ్డు మీద ఉన్న ఎగబడ్డారు, అల్లు అర్జున్ వస్తున్నారని సమాచారం తెలుసుకొని వచ్చిన వాళ్ళంతా కలిసి ఎగబడ్డారు. అదేమన్నా ఓపెన్ గ్రౌండా? కాదు కదా, చాలా తక్కువ ప్లేసు థియేటరు కాబట్టి అక్కడ జనం తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. ఆ తొక్కిసలాట జరిగినప్పుడు అల్లు అర్జున్ ఎక్కడున్నాడు? వేరే దేశంలో ఉన్నాడా, వేరే రాష్ట్రంలో ఉన్నాడా? అదే థియేటర్లో సినిమా చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు అన్నీ స్పందించారు కదా, ఆ మహిళని హాస్పిటల్ తీసుకువెళ్ళాలి కదా, వెళ్ళిన మహిళని చూడటానికి ప్రయత్నం చేయాలి కదా. హాస్పిటల్లో శ్రీతేజ్ అనే పదేళ్ల యువకుడు ఉన్నాడు, ఇప్పటికీ ఉన్నాడు. ఈ రోజు వరకు అల్లు అర్జున్ చూడటానికి పోయాడా? ఇక్కడ అల్లు అర్జున్ యాటిట్యూడ్ మీద ఉన్న అనుమానాలు ఇవి.
ఓకే,
కనీసం ఇంకో మాట కూడా చెప్తాను, ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయల పరిహారం ప్రకటించాడు అల్లు అర్జున్. కానీ అల్లు అర్జున్ బెయిల్కి ఎంత ఖర్చు అయింది? అల్లు అర్జున్ కోసం ప్రముఖ రాజ్యసభ సభ్యుడు, ప్రముఖ ప్రొడ్యూసరు, ఆ జగన్ కేసులను లీగల్గా చూసే వ్యక్తి, చాలా పెద్ద అడ్వకేటు, చాలా పెద్ద అడ్వకేటు వాదించారు. కొన్ని కోట్ల రూపాయలు అతను ఫీజు చెల్లి తీసుకుని ఉంటాడు అనేది చాలామంది అనుకునే మాట. అంత పెద్ద లాయరు. మరి మన కేసులో అయితే ఆయన వాదించడు, పెద్ద కేసు కాబట్టి, అల్లు అర్జున్ కేసు కాబట్టి ఆయన వాదించాడు. మరి అంత పెద్ద లాయర్తో వాదించుకోవడానికి ఆయన ఖర్చు ఎంత, నువ్వు ఈ కుటుంబానికి ఇచ్చిన ఖర్చు డబ్బు ఎంత, సాయం చేసిన సాయం ఎంత, ఈ లెక్కలో తీసినప్పుడు అల్లు అర్జున్ యాటిట్యూడ్ అనేది బయటపడుతుంది. మూడు వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్న హీరో, రెండు వేల కోట్ల రూపాయలు టార్గెట్ పెట్టుకున్న హీరో కేవలం ఇరవై ఐదు లక్షలు ఇవ్వటం ఏంటి అంటే కనీసం ఆ కుటుంబాన్ని చూడకపోవడానికి పోకపోవడం ఏంది? ఆ కుటుంబం ఇప్పటికీ చెప్తుంది అల్లు అర్జున్ అరెస్ట్ కట్ట మాకు బాధేస్తుంది, ఆ కేసు ఉంటే వాపస్ తీసుకుంటామని. అంటే ఆ కుటుంబం అభిమానం చూపిస్తుంది అల్లు అర్జున్ పట్ల. ఆ వాళ్ళ అభిమానంలో సగమన్న అల్లు అర్జున్కు ఉండాలి కదా.
లవ్ నువ్వు అమ్మాయిని చేస్తే సరిపోదు, అమ్మాయి కూడా నిన్ను చేయాలి కదా.
అవును అవునవును.
నువ్వు చేసే లవ్లో సగమన్న అమ్మాయి నిన్ను చేస్తేనే అది లవ్ అంటారు, లేదా వన్ సైడ్ అంటారు కదా. ఇది ఇప్పుడు వన్ సైడ్గా పాపం భాస్కర్ వాళ్ళు అల్లు అర్జున్ అభిమానిస్తున్నారు, దాంట్లో సగమన్న కృతజ్ఞతా భావంతో ఆ కుటుంబాన్ని అల్లు అర్జున్ అభిమానించారు కదా.
ఓకే, సో ఫైనల్గా ఒక మాటలో చెప్పాలంటే చెప్తారు వీళ్ళిద్దరి గురించి.
వీళ్ళిద్దరిలో అల్లు అర్జున్ క్యారెక్టర్ నేర్చుకోవాల్సిన పరిస్థితికి వచ్చి కనపడతా ఉంది. కానీ ఈ ఆరోపణలన్నిటికీ సమాధానం చెప్పగలిగింది అల్లు అర్జున్ మాత్రమే. అల్లు అర్జున్ మీద ఇన్ని అనుమానాలు రావడానికి కారణం అల్లు అర్జున్ బిహేవియరే.
ఓకే,
అల్లు అర్జున్ బిహేవియర్ చాలా బాగుంటే ఈ అనుమా అనుమానాలు రావు. ఒక నిజంగా ఆ సంఘటన జరిగిన వెంటనే స్పందించి ఉంటే అల్లు అర్జున్ మానవతావాది, మంచివాడు, ఇదే పొగిడినట్టు తిడతాం. నీకు నీకు నాకు అల్లు అర్జున్ అంత పగ ఉందా?
అవును,
అల్లు అర్జున్ మంచి hero, no doubt at all, మంచి నటుడు కాదు.
no doubt. అవును.
ఇప్పుడు ఒక తెలుగు హీరో ఐకాన్ స్టార్గా మారాడు, ఆల్ ఇండియా పాన్ ఇండియా స్టార్గా మారాడు, వరల్డ్ వైడ్గా కలెక్షన్ తెచ్చుకోగలుగుతున్నాడు అంటే మనకి హ్యాపీ కదా.
అవును.
ఒక తెలుగు హీరో తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా ఆడుతుందంటే ఎంత గర్వపడతాం మనం. బాహుబలి సినిమాని చూసి, రాజమౌళిని చూసి ఎంత గర్వపడ్డాం, రేపు అల్లు అర్జున్ చూసి అంతే గర్వపడతాం.
ఓకే.
మనకి రాజమౌళి ఏమీ చుట్టం కాదు, అల్లు అర్జున్ ఏమి శత్రువు కాదు. అల్లు అర్జున్ అయినా రాజమౌళి అయినా మన తెలుగువాడి ప్రభాస్ అయినా మహేష్ బాబు అయినా జూనియర్ ఎన్టీఆర్ అయినా ఏ స్టార్ హీరో ప్రపంచవ్యాప్తంగా ఎదిగినా మనం హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఓకే.
కాకపోతే ఏంటంటే అల్లు అర్జున్ ఎదిగినా కొద్దీ ఒదిగుంటూ నేర్చుకోవాలి, యాటిట్యూడ్ పరంగా కొన్ని నేర్చుకోవాలి. ఇవాళ అల్లు అర్జున్ మీద ఇన్ని అనుమానాలు రావడానికి కారణం ఏంటంటే అల్లు అర్జున్ యాటిట్యూడ్. ఇప్పుడు ఇప్పుడు Pawan kalyan దానికి రాలేదు, శిల్పా రవిచంద్ర రెడ్డి దానికి పోయాడు, తను దాన్ని కవర్ చేసుకోవాలి. అల్లు అభిమానులు బాధపడ్డారు, అభిమానులు బాధపడటం అర్థం ఉంది కదా, అభిమానులకి ఏదో చెప్పుకునే ప్రయత్నం చేయాలి కదా. పైగా రెచ్చగొట్టే ప్రయత్నంలో పోతాను బ్రదర్ నా ఇష్టం
ఓకే,
ఆ మాట అనే హక్కు నీకుంది, కానీ అంటే వాళ్ళు ఎవరు అట్ట అవుతారు?
అభిమానులు.
ఎస్, అది అల్లు అర్జున్ తీసుకున్న పదం. ఇంకొకటి కూడా అంటున్నారు, అభిమానుల వల్లే హీరో అయ్యా అని చెప్పుకునే అల్లు అర్జున్ అభిమానులు బాధపడితే, ఒక అభిమాని హాస్పిటల్లో ఉంటే, ఒక అభిమాని చచ్చిపోతే ఏం చేశాడు?
ఓకే ఓకే అండి, thank you.
ఇది కూడా చాలామంది అడుగుతున్నారు. Thank you Gopi.